నంద్యాల జిల్లా నందికొట్కూరు మున్సిపల్ కార్యాలయం ముందు చైర్మన్ సుధాకర్ రెడ్డి, కౌన్సిలర్లు నిరసనకు దిగారు. మున్సిపల్ సాధారణ సమావేశానికి కమిషనర్ 2 గంటలు ఆలస్యం కూడా హాజరు కావడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. వీసీ సాకుతో సమావేశాన్ని నిర్లక్ష్యం చేయడాన్ని అంగీకరించబోమన్నారు. మున్సిపాలిటీలో జరుగుతున్న అవినీతి, దొంగ బిల్లులతో ప్రజాధనం దోచుకుంటున్నారని ఆరోపించారు. అవుట్ సోర్సింగ్, రోజువారీ కూలీలకు 6 నెలలుగా వేతనాలు ఇవ్వకపోవడానికి కమిషనర్, డీఈల నిర్లక్ష్యమే కారణమన్నారు. ముబారక్ ఫంక్షన్ హాల్ వంటి ప్రజా పనులు కూడా ప్రారంభం కాకపోవడం అధికారుల తీరును ఎత్తి చూపుతోందని విమర్శించారు.
2 నెలలు సరిపోలేదా?
ఇంకా కాంట్రాక్టర్ రాలేదు, ముందరికి బిల్లు రాలేదని ఆయనకు.
ఎప్పుడైతే కాంట్రాక్ట్ మన హ్యాండ్ ఓవర్ చేసినాడో వర్కులు అన్ని అయిపోయినట్టే కదా.
స్వామి త్వరలో ఏదో స్వామి త్వరలో ఏదో డేట్ డిసైడ్ చేయండి, గ్రాండ్గా ఓపెనింగ్ పెట్టేసుకుందాం.
వర్కులు అయిపోతే ఎట్లా మన హ్యాండ్ ఓవర్ చేస్తాడు?
అది డిఎండబ్ల్యూ గారికి కూడా ఇన్ఫార్మ్ చేస్తాం.
ఫోటో తీసుకుంటున్నా. తిరుమల ఓకే. లోగల్ చెప్పండి.
మేము పోయి ఆడ కూర్చున్నాము, కౌన్సిలర్లు గార్డులు లేక ఆ అమ్మాయి ఈడనేమో ఏసీలో కూర్చొని.
ఎవరు లోగో తెచ్చారా మీరు? ఈయనే హైలైట్ మన.
కమిషనర్ వైఖరి, కమిషనర్ వైఖరి, కమిషనర్ వైఖరి.
వాయిస్.
ఈరోజు సాధారణ సమావేశానికి కౌన్సిలర్స్ అందరూ అటెండ్ అయినా గౌరవ కమిషనర్ గారు 11 నుంచి 12 వరకు ఎదురు చూసాము, రాలేదు. ఎందుకు అని అంటే వీసీ అని చెప్తా ఉంది. కానీ అక్కడ వీసీ ఇది జనరల్ బాడీ మీటింగ్ ఇంపార్టెంట్ కాబట్టి వీసీలో ఒక మెసేజ్ పెట్టేసి, లేకుంటే సంబంధిత అధికారిని ఇంకొకరిని మున్సిపాలిటీ వాళ్ళని అధికారులను అక్కడ కూర్చోబెట్టుకొని రావచ్చు. కానీ అక్కడికి వస్తే క్వశ్చన్స్ చేస్తాము, 50,000 లోపల బిల్లులు అధికంగా దాదాపు 40-50 లక్షలు వసూలు చేసి లాస్ట్కు మా మున్సిపాలిటీ ఎట్లా తయారైందంటే డైలీ వేజెస్ కానీ ఆప్కాస్ వాళ్ళకి కానీ శాలరీస్ ఇవ్వలేని పరిస్థితికి ఏర్పడింది. గత 3-4 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు. అలాగే మాకు సంబంధించిన డిఈ, మున్సిపల్ డిఈ షాదిఖానాకు 1,05,00,000 పెట్టి నిర్మించి 2 నెలలు కావస్తూనే హ్యాండ్ ఓవర్ చేసింది. కానీ దాన్ని ప్రజలకు ఎక్కడైనా ఉపయోగపడితే నందికొట్కూరు ప్రజలు ఎక్కడ బాగుపడతారనే మంచి ఉద్దేశంతో ఆయన ఇంతవరకు దాన్ని ఓపెనింగ్ చేయడం కానీ మా దృష్టికి తేకపోవడం కానీ ఎంతో బాధాకర విషయము. ఇలాంటి అధికారులు ఈ నందికొట్కూరులో ఇలాంటి అధికారులు ఏనాడు చూడలేదు. ఏ టైంలోనైనా రాండి, నందికొట్కూరు మున్సిపాలిటీ ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది. కానీ ఒకటేసారి వారం రోజులు, 10 రోజులు, నెలలో కనీసము 5 రోజులు 10 రోజులు కానీ దానికి కానీ లేదు. వాళ్ళకి ఏమన్నా వేరే మున్సిపాలిటీలకు ఇన్ఛార్జ్ ఇచ్చినారు కానీ మాకు తెలియదు.
కానీ ఇక్కడ మటుకు చాలా గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ప్రజల నుంచి దండుకోవడం తప్పితే ప్రజలకు సర్వీస్ చేసే విధానం అనేది పూర్తిగా ఈ సంవత్సరం నుంచి చూస్తా ఉన్నాము, చాలా అధ్వానంగా తయారైంది. ఇలాంటి అధికారులని దయచేసి గౌరవ సీఎం గారు కానీ, మినిస్టర్ నారా chandrababu నాయుడు గారు కానీ, ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారు కానీ, లోకల్ ఎమ్మెల్యే జయసూర్య గారు కానీ దీన్ని స్పందించి వాళ్ళని వెంటనే మార్చి తగు మంచి ఉద్యోగస్తులను తెస్తే నందికొట్కూరు మున్సిపాలిటీని అభివృద్ధి పడంలో నడిపించాలని వాళ్ళకి కానీ ఉంటుంది. కాబట్టి అటువంటి అధికారులని తీసుకొస్తే బాగుంటుందని చెప్పి.